హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. Sweet షాప్స్లో దొరికే కరాచీ halwa ని ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి. ఇంట్లో కార్న్ఫ్లోర్ ఉంటే చాలు, స్వీట్ తినాలనిపించినప్పుడు చకచక చేసేసుకోవచ్చు. రండి మరి ప్రాసెస్ చూద్దాం. స్టవ్ పైన మందపాటి కడాయి పెట్టుకొని అందులో రెండు కప్పుల షుగర్ వేసుకోండి. ఒక కప్పు వాటర్ కూడా వేసుకొని షుగర్ని కరిగిస్తూ ఉండండి. మరొక పక్కన ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి ఒక కప్పు వాటర్ వేసుకొని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈలోగా మన చక్కెర కరిగిపోతుందండి. ఇది కరిగిపోతే సరిపోతుంది, ఎలాంటి పాకం రావాల్సిన అవసరము లేదు. మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఇందులోకి స్లోగా యాడ్ చేసుకోండి. ఉండలు కట్టకుండా గరిటెతో ఫాస్ట్గా కలుపుతూ ఉండండి. గరిటెతో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి. ఈ విధంగా దగ్గర పడే వరకు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి. ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్నాక కూడా గరిటెతో కలుపుతూనే ఉండండి. ఈ నెయ్యి మన మిశ్రమంలో కలిసిపోయిన తర్వాత మళ్ళీ రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోండి. దీనిని కూడా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి. ఈ నెయ్యిని కూడా మన మిశ్రమం అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మరొక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోండి. మొత్తంగా హాఫ్ కప్పు పైనే నెయ్యి పట్టిందండి. ఈ విధంగా నెయ్యి మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. ప్యాన్ నుంచి ఈ విధంగా సపరేట్ అయిపోయే వరకు ఈ మిశ్రమం కలుపుతూనే ఉండండి. నేను ఫైవ్ టైమ్స్ వేసానండి నెయ్యిని. ఈ విధంగా మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుతూనే ఉన్నారు అంటే ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది మన మిశ్రమం. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది అంటే మన మిశ్రమం ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్నటువంటి జీడిపప్పు ముక్కల్ని వేసుకోండి. అలాగే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. మీకు నచ్చిన ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎల్లో కలర్, కేసర్ కలర్ది యాడ్ చేశాను. అలాగే పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని మరొక నిమిషం పాటు చక్కగా కలుపుకోండి. ఈ విధంగా మనం వేసిన ఫుడ్ కలర్ కూడా ఈ halwa తో చక్కగా కలిసిపోయిన తర్వాత ఈ మిశ్రమం రెడీ అయిందో లేదో ఈ విధంగా చెక్ చేసుకోవచ్చండి. కాస్త మిశ్రమాన్ని తీసుకొని ఈ విధంగా ఉండలా చేసాము అంటే మన చేతికి అంటుకోకుండా ఈ విధంగా బాల్లా ఫామ్ అయ్యిందంటే మన halwa రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు దీనిని వెంటనే నెయ్యి అప్లై చేసినటువంటి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఒక స్పూన్తో ఈ విధంగా సమానంగా ఫ్లాట్గా చేసుకోండి. దీనిపైన మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ని స్ప్రింకిల్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బాదం, జీడిపప్పు అలాగే గసగసాలని స్ప్రింకిల్ చేసుకున్నాను. గసగసాలని ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకోవడం వలన చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి halwa. ఇప్పుడు దీనిని పూర్తిగా చల్లారే వరకు ఈ విధంగా వదిలేయండి. ఐదారు గంటల్లో పూర్తిగా చల్లారిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత దీనిని ప్లేట్ నుంచి టర్న్ చేసుకున్నారు అంటే చాలా ఈజీగానే వస్తుందండి.
నైఫ్తో ఒకసారి అంచులని ఈ విధంగా అనుకొని టర్న్ చేసుకున్నారు అంటే ఈజీగానే రిమూవ్ అవుతుంది. ఇప్పుడు దీనిని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని halwa ని ఎంజాయ్ చేయొచ్చు. అంతే అండి, మన ఎమ్మీ అయినటువంటి karachi halwa స్వీట్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.